శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివగణాల్లో ప్రధానమైన భూమిక పాత్ర వహించేవాడు, సకల భక్తుల యొక్క కష్టాలు తీర్చేవాడు, సాక్షాత్ శివస్వరూపమే అయిన వీరభద్రేశ్వర స్వామి వీరభద్రుడు. ఈయనకి చాలా పేర్లు ఉన్నాయి. వీరభద్రుణ్ణి భక్తిపూర్వకంగా నమస్కరించిన వారు పాపాలను ప్రక్షాళన చేసేవాడు, కోరిన కోరికలు తీర్చేవాడు, కామితార్థ ప్రదాతగా అనేక చోట్ల వీరభద్రుడు పూజలు అందుకుంటున్నాడు. కొందరికి ఇలదైవముగా, కులదైవముగా, వంశపారంపర్యముగా తరతరాలను వారి వంశం వారు వీరభద్రుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఈ వీరభద్రస్వామి మనకి పట్టిసీమలో వీరభద్రస్వామిగా, మురమళ్ళలో భద్రకాళి వీరేశ్వర స్వామిగా అనేక చోట్ల పూజలు అందుకుంటున్నాడు. శ్రీశైలంలో మల్లికార్జున క్షేత్రంలో వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని మనం చూడొచ్చు. అలాగే అక్కడ విశేషమైన పెద్ద విగ్రహాన్ని కూడా చూడొచ్చు. అలాంటి వీరభద్రేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల ఏమి కలుగుతాయి అంటే శత్రు బాధలు తొలగుతాయి, కష్ట నష్టాలు తొలగుతాయి, సుఖ సంతోషాలు పొందుతారు. అయితే ఈ స్వామిని ఆరాధించడానికి ప్రతి ఒక్కరూ పూజించుకోవచ్చు, తరించవచ్చు. తెలుగునాట ఈ వీరభద్రేశ్వర స్వామి తెలియని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఈ వీరభద్రేశ్వర స్వామి వీరభద్ర నమస్తుభ్యం సర్వకార్యప్రదాయ చ భద్రకాళీ నమస్తుభ్యం సర్వకామప్రదాయిని. వీరభద్ర నమస్తుభ్యం సర్వకార్యప్రదాయ చ భద్రకాళీ నమస్తుభ్యం సర్వకామప్రదాయిని అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల, శ్లోకాన్ని స్మరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. లేదా మాకు శ్లోకాలు రావు అనుకుంటే చిన్న ఉపాయం, ఓం శ్రీ భద్రకాళి సహిత వీరభద్రాయ నమః. మళ్ళీ ఇంకొకసారి ఓం శ్రీ భద్రకాళి సహిత వీరభద్రాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీకుండే కష్ట నష్టాలన్నీ తొలగి ఎన్నో రోజుల నుండి వాయిదా పడుతున్న సమస్యలన్నీ కూడా పరిష్కార మార్గమవుతాయి, శుభము కలుగుతుంది.